శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం పద్దెనిమిదవ శ్లోకం తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ సత్పదార్థము లేక ఆత్మస్వరూపము ఎలా ఉంటుందో వివరించారు. ఇప్పుడు ఈ శ్లోకంలో అసత్ పదార్థం ఎలా ఉంటుందో తెలియచేస్తున్నారు. అంతవంత ఇమే దేహాః నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాత్ యుధ్యస్వ భారత. అసత్పదార్థము ఆత్మ కంటే వేరైన పదార్థము. ఆత్మకు ఉన్నటువంటి ఏ స్వభావము అసత్పదార్థమునకు ఉండదు. ఆత్మస్వరూపమునకు ఏ రకమైన పరిమితి లేదు, వినాశము లేదు అని మనం అర్థం చేసుకున్నాము. అనాత్మ అయిన ఈ దేహాదులు ఇవే అసత్తులు, ఇవే అంతవంతులు. అంటే వీటికి అంతము ఉన్నది, వినాశము ఉన్నది. అంటే ఒక కాలంలో ప్రారంభమయ్యి ఇంకొక కాలంలో అంతమవుతుంది, అంటే నశిస్తాయి. అంతవంత ఇమే దేహాః, ఒక దేహము కాదు, ఈ దేహములు అన్నీ అంతవంతములు. అది కూడా ఒక జన్మలోని దేహములు కావు, అనేక జన్మలలోని అనేక దేహములు అంతముతో కూడి ఉంటాయి. ఈ దేహాలను నిత్యంగా ఉన్నటువంటి ఏ రకమైన అంతము లేనటువంటి ఆత్మ నాది అనుకుంటూ ఉంటాడు. నిత్య స్యోక్త శరీరిణః, ఆయనను మనము శరీరీహి, దేహము కలిగినవాడు అని అనుకుంటూ ఉంటాం. కానీ ఆయన నిత్యమైనవాడు. ఈ శరీరము అనిత్యమైనది. నిత్యమైన ఆత్మలు అనిత్యమైన శరీరములతో కలిసి ఉంటున్నాయి. ఆ కలయిక ఎంతవరకు వెళ్ళిందంటే ఈ శరీరానికి ఆత్మకు భేదము కూడా మనము గుర్తించలేకుండా ఉన్నాము. ఈ భేదమును ఎవరు చెప్పగలరు అంటే తత్వజ్ఞాలు మాత్రమే చెప్పగలరు.
నిత్య నిత్యస్య ఉక్తాః శరీరిణః తత్వజ్ఞానులు చెప్తున్నారు. ఆత్మ వేరు, శరీరం వేరు అని చెప్తున్నారు. ఎలా తెలుసుకోవాలి అంటే పరమాత్మ చెప్తున్నారు, అనాశినః అప్రమేయస్య. సత్తు అసత్తు విభాగంలో ఒకటి నశించేది, ఇంకొకటి నశించనిది. నశించే పదార్థములు ఈ దేహములు, ఇంద్రియములు, ఈ అన్ని వస్తువులు, ఇవి నశించిపోయేవి. ఆత్మస్వరూపము నశించనిది. ఇది తేడా. కాబట్టి అనాశినః అనే పదంతో చెప్పారు. ఇంకొకటి అప్రమేయస్య. దీనిని మనం ఇంకొక రకంగా అర్థం చేసుకుందాం. ఒకటి చూసేవాడు, ఇంకొకటి చూడబడేవాడు. అంటే చూసే వ్యక్తి, చూడబడే వస్తువు. చూసే వ్యక్తి ఎవరు? నేను చూస్తున్నాను అని మనం అనుకుంటాం కదా. కాబట్టి ఆత్మ చూసే వ్యక్తి. చూడబడేవి మిగిలినవి అన్నీ చూడబడేవి. మనం మనం దే మనం మన దేహాన్ని చూస్తున్నామా లేదా? చూస్తున్నాము కదా. అంటే ఈ దేహము ఎక్కడికి చేరింది? చూడబడే వస్తువుల జాబితాలోకి చేరినది, అవునా? అంటే ఈ దేహము చూడబడే వస్తువులలో ఉంది కానీ చూసే వ్యక్తిలో లేదు. అంటే చూసే వ్యక్తి వేరు, చూడబడే వస్తువులు అంటే ఈ దేహము వేరు. కాబట్టి ఆత్మ వేరు అంటే చూసే వ్యక్తి ఆత్మ వేరు, దేహము అంటే చూడబడే వ్యక్తి వేరు. అప్రమేయస్య అంటే ఈ ఆత్మస్వరూపము చూడబడేది కాదు, అంటే నిర్వచింపలేనిది. కాబట్టి ఆత్మ చూసేవాడు, ద్రష్ట. దేహము చూడబడేది అంటే దృశ్యములు లేక అప్రమేయములు కిందకి వస్తుంది. ఈ భేదమును మన బుద్ధి బాగా గ్రహించాలి. కాబట్టి దేహము మరణిస్తుంది కానీ ఆత్మ మరణించదు. తస్మాత్ యుధ్యస్వ భారత. ఓ భరతవంశీయుడా అర్జున, అందువలన యుద్ధము చేయి. నీవు యుద్ధము చేయుట వలన దేహాలు మరణిస్తాయి కానీ ఆత్మ మరణించదు. అందువలన ఓ భరతవంశీయుడా అర్జున, యుద్ధం చేయి అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ.
ఇంతవరకు అర్జునుడు మోహంతో, అంటే గురువులు, బంధువులు, స్నేహితులు మీద మమకారంతో యుద్ధం చేయను అని అంటున్నాడు కదా. మరణించేది దేహమే కాని ఆత్మ కాదు అని తెలిసింది కనుక ఇక యుద్ధం చేయి అని అంటున్నాడు పరమాత్మ. అంతవంత ఇమే దేహాః నిత్యస్యోక్తాః శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాత్ యుధ్యస్వ భారత. ఈ శరీరములన్నీయును నశించునవి, కానీ జీవాత్మ నాశరహితము మరియు అప్రమేయము, అనిర్వచనీయము, నిత్యము. కనుక ఓ భరతవంశీయుడా అర్జున, నీవు యుద్ధము చేయుము అని ఉపదేశిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.